వాడు నాతో చేసిన భాగవతం అంతా నా ఫోన్ లో ఉంది.
Hi guys.
Hi.
మీ ఇప్పుడు ఆడవాళ్ళు గొప్ప, అమ్మాయి మొగలు గొప్ప?
మగవాళ్ళే గొప్ప.
ఆడవాళ్ళే గొప్ప వాళ్ళు.
లేదు, మగవాళ్ళే.
ఎందుకంటారు?
అమ్మాయిలు అలాగే చెప్తారులే.
అబ్బాయిలు కూడా అలానే చెప్తారు.
ఎందుకు చెప్తారు? ఓ మీదంతా ఒక ట్రెండ్ అయిపోయింది సోషల్ మీడియాలో అమ్మాయిలది.
అలా ఏం లేదు, అలా ఏం లేదు, అమ్మాయిలే గొప్ప వాళ్ళు.
అబ్బాయిలది అలా కాదు. ప్రేమిస్తారు.
ఏం ట్రెండ్? ఏం ట్రెండ్?
ఇగో బ్లాక్ మెయిల్, బ్లాక్ మెయిల్ ఏంది ఇచ్చేది
అమ్మాయిలు ప్రేమిస్తే ప్రాణమైనా ఇస్తారు.
ప్రాణం కూడా అమ్మాయిల వల్ల, ప్రాణం కూడా అమ్మాయిల వల్లే పోతున్నా అంటున్నాడు మరి.
బొక్క, ఏంది ఇచ్చేది బొక్క కాదు. అమ్మాయి అమ్మాయి వల్లే ప్రాణం
అవును సార్,
పక్కన
పోతుంది.
అలా ఏం లేదు.
పక్కన వాళ్ళు అరవద్దు, పక్కన వాళ్ళు అరవద్దండి.
అలే ఇగో ఫిజ్ ఇగో అంత ఎవ్వరో గురించి మాకు అక్కర్లా. అఫ్కోర్స్ మేమిద్దరమే తీసుకుందాం. ఒకప్పుడు లవ్ చేసింది, ఇప్పుడు వెళ్ళిపోయింది ఫేమ్ లేదని. ఇప్పుడు ఫేమ్ వచ్చిందని మళ్ళీ వచ్చింది. మరి ఎవరో చెప్పండి.
ఈ అబ్బాయి చెప్పేవన్నీ నమ్మకండి, అన్ని అబద్ధాలు. ఈ అబ్బాయే వదిలేశాడు, వేరే అమ్మాయిని చూసుకొని నన్ను వదిలేశాడు.
ఏమనంటే ఏ అమ్మాయిని తగులుకోవాలా నేను?
ఇప్పుడు అమ్మాయి వదిలేసింది, మళ్ళీ నా లైఫ్ లోకి రావాలని చూస్తున్నాడు.
నేను రావాలనుకుంటున్నానా?
అవును,
ఏ తప్పు తప్పు తప్పు.
ఎవరు మిత్రులు? ఎవరు ఎవరు ఎవరిని
దీన్ని బట్టి చెప్పండి, అబ్బాయి అబ్బాయి గొప్పడా అమ్మాయి గొప్పదా?
అబ్బాయే.
ఎవరు ఎవరిని మోసం చేశారు మీ ఇద్దరిట్లో?
ఇగో ఏమే నన్ను మోసం చేసింది.
అసలు ఎవరి లైఫ్ లోకి ఎవరు రావాలనుకుంటున్నారు?
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, పాయింట్ చెప్పు, చెప్పు.
లేదంటే క్రికెట్ వదిలేసి వెళ్ళిపోతారా? అటులోకి ఇటులోకి వెళ్ళిపోండి.
అంతే.
లేదండి, ఎప్పటికీ వదులుకోవాలనుకోవట్లేదు.
సరే, ఇద్దరు ఇద్దరు లవ్ ప్రేమించుకుంటున్నారు. ఎవరు ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రేకప్ చెప్తారు?
ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు,
ఎవరు మోసం చేస్తారు? అమ్మాయిలా అబ్బాయా?
లేదు
నువ్వు మళ్ళీ
కామన్ గా
సార్, అబద్ధం చెప్తున్నాడు.
ఇప్పుడు లేదు, అది ఒకప్పుడు అది.
ఓకే, సొసైటీలో చాలా మంది, ఎక్కువ మంది అమ్మాయిలు వదిలేస్తున్నారా, అబ్బాయిలు అబ్- అమ్మాయిలు వదిలేస్తున్నారు? ఎవరు ఎవరిని వదిలేస్తున్నారు?
అబ్బాయిలే వదిలేస్తున్నారు సార్.
అమ్మాయిలు వదిలేస్తున్నారు.
లేదు సార్, అమ్మాయిలు అలా
ఎందుకు ఎందుకు
అమ్మాయిలు ఎందుకు
చేయరు, అసలు చేయరు.
అబ్బాయి అబ్బాయిలు ఎందుకు వదిలేస్తారు మీరు చెప్పండి.
చేయరు? చేస్తారు.
అబ్బాయిలు ఎందుకు వదిలేస్తున్నారంటే, ఇప్పుడు నాతో ఉన్న రోజులు ఉంటాడు, మళ్ళీ ఇంకొక అమ్మాయి తగిలితే నన్ను వదిలేస్తాడు. అదే జరిగింది ఇక్కడ.
నువ్వు చెప్పు.
ఇంకేం చెప్తాం బ్రో, అలా మాట్లాడ అంటే అమ్మాయి మాట్లాడింది ఎవరికే నిజాలని తీసుకుంటారు మీరు.
కానీ చాలా చాలా వరకు
అంత సోషల్ మీడియా అంటే అంతేలే. కానీ అమ్మాయి మాట్లాడితే కనుక కెమెరాలు అన్నీ పెట్టేస్తారు.
సరే, నువ్వు మాట్లాడి వింటాం.
అబ్బాయి అబ్బాయి మాట్లాడితేనేమో మళ్ళీ అటే తిరుగుతాయి. కానీ మేము మాట్లాడుతూనే ఉంటాం, కానీ కెమెరాలు ఇటు ఉండవు కదా.
అంటే ఎంతైనా అమ్మాయిలు కదా
వావ్,
అంటే నిజాలు చెప్తే ఇలానే ఉంటది అబ్బాయిలకి.
బ్రో,
సూపర్ మీరు.
కానీ చాలా మంది
మేడం మీ పేరు?
నిజాలు చెప్పొద్దు.
మేడం మీ పేరేంటి?
నా పేరు లాస్య అండి,
లావణ్య
మీ పేరు రాజధాని.
లాస్య అండి.
రాస్తారు నాయనా.
కాదు, ఆహా, ఓకే, ఎగ్జాంపుల్గా ఇప్పుడు రాజధాని లావణ్య విషయం ఉంది, ఎవరిది తప్పు అంటారు? కరెక్ట్గా చెప్పండి,
నిజం చెప్పండి.
లావణ్య గారిదేనండి,
ఆల్రెడీ లావణ్య ఇక్కడ ఉంది, రాజధాని గారు చెప్పండి.
మీరేమంటారు?
లావణ్యనే. ఇందులో మాత్రం పక్కా లావణ్య గారు.
ఇందులో మాత్రం లావణ్యదే తప్పండి.
ఆ,
అంటే తను డబ్బే కావాలనుకుంది కదా, అది తప్పు.
అంటే ఒకప్పుడు పది సంవత్సరాల ముందు ఉన్నాడని చెప్తుంది. అప్పుడు ఫేమ్ లేదా, ఆయన హీరో కాదు, ఇప్పుడు హీరో అయ్యాడు. సినిమాలు వస్తున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవకాశాలు వస్తున్నాయి. అంటే కొంచెం రూపాయి వెనకేసుకున్నాడు, ఇప్పుడు మళ్ళీ కావాలని వస్తుంది. సో ఎక్కడ తెలిసిపోతుంది కదా,
కానీ వేరే అమ్మాయితో వెళ్- వెళ్తూ తనను నన్ను వదిలేసి వెళ్తున్నాడు.
అది ఆయన లైఫ్ అండి. ఇప్పుడు ఈ అమ్మాయి వదిలేసా, నేను ఇంకో అమ్మాయిని తగులుకుంటా, లేదు ఇంకో అమ్మాయిని తగులుకుంటా, అది నా ఇష్టం, అది నా లైఫ్. అది
కానీ ఫ్యామిలీ అందరితోటి నన్ను బాగా కలిపేసి ఇప్పుడు మోసం చేసి వెళ్తున్నాడు అంటున్నారు.
ఎవరు మోసం ఆ అమ్మాయి కదా వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి ఇప్పుడు లావణ్య పక్కనే ఉంది, నా పక్కనే ఉంది. ఈ అమ్మాయి అలాగే వెళ్ళిపోయిందిగా, అలాగే వెళ్ళిపోయింది కదా.
చెప్పండి లావణ్య గారు.
లేదు సార్, నేను అలా చేయలేదు.
ఒకప్పుడు ఒకప్పుడు రోడ్ల మీద నేను తిరిగినప్పుడు
అవును సార్, ఆ టైంలో నా ఫ్యామిలీకి నేనేం చెప్పుకోను. వీడు ఏమన్నా పని చేస్తాడంటే అప్పుడు రోడ్ల పైన తిరుగుతున్నాడు.
ఏమని మరి ఇప్పుడు ఎందుకు వచ్చావు?
ఇప్పుడు ఒక ఫేమ్ వచ్చింది, నా బాయ్ ఫ్రెండ్ నాకు కావాలనుకున్నాను. ఇప్పుడు తప్పు ఎవరిది? నా బాయ్ ఫ్రెండ్ నేను వదులుకోవాలనుకోవట్లేదు.
నీదేగా, నీదేగా తప్పు, నీదేగా మరి.
వీడు నేను లేనని చెప్పేసి ఇంకో దాని ఇంకా తిరగాడు. నేను అలా తిరగలేదు కదా, నేను వీడి కోసమే వెయిట్ చేస్తున్నాను కదా.
కానీ మీ-
ఏమండి లావణ్య గారు,
అప్పుడు ఎందుకు వదిలేసావు మరి? అప్పుడు ఎందుకు వదిలేసావు అంటే నువ్వే చెప్పావు కదా అప్పుడు రోడ్ల మీద తిరుగుతున్నా ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలని.
అవునురా, అప్పుడు నేను ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలి? అవును, తప్పేవాడిది సార్.
అంటే ఇప్పుడు ఫేమ్ వచ్చిందని ఇప్పుడు వచ్చావు, మరి అప్పుడు ఎందుకు చెప్పలా?
ఇప్పుడు మా డాడీ అడిగితే తనకి ఏం చెప్పాలి? నేను వెయిట్ చేశాను, నువ్వు
కానీ
ఆ,
ఫేమస్ అవ్వాలి అని చెప్పేసి నేను వెయిట్ చేశాను.
ఆ, ఆ.
నువ్వు ఫేమస్ అయ్యావు, మళ్ళీ నేను వచ్చాను నీ దగ్గరికి. ఏంటి ఇప్పుడు?
కానీ మామూలుగా
నాకు అక్కర్లా
నేను నీలాగా ఇంకొకరి దగ్గరికి వెళ్ళలే కదా. నేను లేనని చెప్పేసి నువ్వు వేరే దాంతో ఉన్నావు, నేను చూశాను అది.
అవన్నీ వద్దు.
నేను చేయలే కదా, చూపించు ఒక్కడి దగ్గర ఉన్నట్టు.
ఇప్పుడు నిజమైన ప్రేమ ఎవరిది అంటారు?
ఓకే సార్, నాకు అదే కావాలి
కాదండి, నిజమైన ప్రేమ ఎవరిది ఒకసారి మీరు నిరూపించుకోవాలి మరి.
సార్.
నిజ నిజమైన ప్రేమ నాది,
ఇప్పుడు చెప్పండి ఎవరిది తప్పు?
ఆ,
అంటే నేను లేనని ఇంకొక దాంతో ఉండడం నిజమైన ప్రేమ అంటారా?
డూప్లికేట్ ప్రేమ తెలియదు. అంతే అంతే.
చెప్పండి, మీరే చెప్పండి. నే
కానీ డబ్బు ఏదైనా వదిలేయండి మరి మీదే తప్పు.
సార్
డబ్బు ఏదైనా వదిలేసి మీరు తప్పు.
అప్పుడు ఫేమ్ లేదండి,
డబ్బు లేదని వదిలేయలేదు అప్పుడు.
ఫేమ్ లేదు అదే కదా.
అంటే మా ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పుకోలేక నేను దూరంగా ఉన్నాను
మీనింగ్ అదే కదా, మీనింగ్ అదే కదా.
ఇంట్లో
అంతే.
మీనింగ్ అదే కదా,
కాదండి,
మీనింగ్ అదే కదా.
మీనింగ్ అదే కదా.
ఏం ఏం లేనప్పుడు ఉండటమే ప్రేమ.
నేను కూడా సంపాదిస్తాను, ఆ డబ్బులతో బ్రతకాల్సిన అవసరం నాకు లేదు.
మరి అప్పుడే అప్పుడే మరి అప్పుడే ఎందుకు వదిలేసావు? మరి అప్పుడే ఎందుకు వదిలేసావు
అంటే నా ఫ్యామిలీకి నా ఫ్యామిలీకి నేనేం చెప్పుకోలేక వాడిని దూరం పెట్టాను అంతే, వాడిని వదిలేయలేదు నేను.
అంటే ఇప్పుడు చెప్పడానికి వచ్చిందా అది?
ప్రేమ అంటే గొప్పది, ఎవరికైనా చెప్పుకోవాలి
మీరు
అందుకే సార్ నేను మళ్ళీ తిరిగి వచ్చాను.
సమాధానం.
ఏమండి లావణ్య గారు, మీరు సోషల్ మీడియాలో లావణ్య రాజ్ రాజ్ తరుణ్ చూసి
నువ్వు మధ్యలో రాజ్ తరుణ్ గారి గురించి ఎందుకే?
సార్ నా పేరు లాస్య, లావణ్య ఎందుకు పెట్టండి.
లేదు, అలా కాదు కాదు,
లావణ్య గారా మీరు?
లావణ్య చేశారు కదా మరి.
మీరు ఆ ట్రెండ్ ఫాలో అయ్యి మళ్ళీ వచ్చి బెజవాడ కృష్ణ లాక్కేస్తున్నారా?
లేదు సార్, వాళ్ళతో నాకు అస్సలు అవసరమే లేదు, ఇది నా లైఫ్. వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేను రాలేదు అసలు. నా లైఫ్ కోసం నేను వచ్చా.
ఓకే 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 అండి, ఫైనల్గా తనను పొందటానికి మీరు ఏం చేస్తారు? ఎంత దూరం వెళ్తారు?
ఎంత దూరమైనా వెళ్తాను సార్, ఏమైనా చేస్తాను, కోర్టుకు వెళ్తాను, ఎక్కడికైనా వెళ్తాను.
కోర్టుకి. కానీ క్షణానికి ఒక దిక్కు ఉంటాడు కదా అతను, ఎక్కడికి వెళ్తావు?
నేను పట్టుకొస్తాను, నేను పట్టుకొస్తాను.
ఆ?
నేను వెతికి ఇప్పుడు ఇక్కడ వచ్చి పట్టుకున్నాను కదా, అలానే
ఆ.
అంటే మీరు మరొక లావణ్యలా అవ్వాలనుకుంటున్నారా?
పట్టుకొచ్చుకుంటా. ఎస్ ఎస్, కానీ ఆమెలాగా డబ్బు కోసం కాదు సార్.
కా- కాదండి, రేపు తను ఎక్కడో దగ్గర సెలబ్రిటీ అయ్యి ఒక ప్రెస్ మీట్ పెడితే అక్కడ పరిగెడతారా?
ఓకే సార్, వెళ్తాను.
ఆ.
ఎక్కడికి వెళ్తావు?
నేను కావాలనుకున్న వాడి కోసం ఎక్కడికైనా వెళ్తాను సార్.
నాకు వద్దన్నండి.
వేరే అమ్మాయితో లాడ్జీలో ఉంటాడు, అప్పుడు కూడా వెళ్తావా?
వెళ్ళి దాన్ని వీడిని ఉతికి పాడేస్తా, మామూలుగా ఉండదు, ఇద్దరికి తాట తీసేస్తా.
కృష్ణ ఏంటి భయ బసవాడి కృష్ణ ఏంటి భయపడుతున్నావు ఏంటి?
చింతపండు చింతపండు పడేసి ఇద్దరికి.
కాదు.
డేర్ ఏంటి
అయిపోయేదానికి?
ఏంటి బ్రో, ఏంటి బ్రో భయపడుతున్నారా?
అంటే అమ్మాయి మాట్లాడినప్పుడు అబ్బాయి మాట్లాడితే బాగోదు, మళ్ళీ డబల్ వచ్చేస్తుంది వాయిస్, అందుకే ఆగా.
ఇలా ఇలాంటి ఆరోపణలపై మీరేమంటారు?
జీరో అసలు తీసుకోను.
ఆ.
ఈ చవితి నీ చవితి వదిలేస్తా.
మరి చేసుకుంటే మీరు కావాలంటున్నారు, తను మీరు ఏమంటారు?
నాకొద్దు, నాకొద్దు.
ఆ? మరి మీరేమంటారండి? వద్దంటున్నారు డైరెక్ట్గా.
వాడు వద్దంట, నేనెందుకు వదిలేస్తాను?
ఆ.
వాడు నాతో చేసిన భాగవతం అంతా నా ఫోన్ లో ఉంది,
మేము మీడియా
అది
పెడతా నేను కూడా. నేను అస్సలు వదిలేను.
ఒక లిప్ లాక్ ఒక లిప్ లాక్ ఇచ్చేయండి మీడియా ముందు.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేది వినండి, సోషల్ మీడియా ఇది బాగా ట్రెండ్ అయిపోయింది.
ఎప్పుడో ఒకసారి ఒకసారి ప్రేమించి ఇప్పుడేమో అంతా అయిపోయిన తర్వాత వదిలేసిన తర్వాత ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, సోషల్ మీడియాలో పెడతా బెదిరింపులు.
ఆ. ఉమ్. ఉమ్.
ఏంటి నేను రాజ్ తరుణ్ లాగా పిల్లికోడిని అయితే కాదు, నువ్వేమన్నా చేసుకో, బరాబర్ చెప్తున్నా, వెళ్ళిపో.
ఉమ్. ఆ.
నేను లావణ్యలాగా డబ్బు మనిషిని కాదు, ఓకేనా?
ప్రేమ కోసం ఎంత దూరం అయినా.
ప్రేమ కోసం ఏమైనా చేస్తావని.
ఒక్కసారి ప్రపోజ్ చేయండి.
ప్రపోజ్ చేయండి ఒకసారి.
నువ్వు విడిపోయిన తర్వాత మళ్ళీ ప్రపోజ్ అంటావేంటి బ్రో?
ఒక్కటి
వెళ్ళు బ్రో నువ్వు.
అంటే ప్రేమ ఉంది, తనకు ప్రేమ ఉందండి, లేకపోయినా తను తను ప్రపోజ్
నాకు లేదుగా బ్రో, చేయొద్దు నువ్వు. ఏదే
మైక్ తీసుకోలేదండి,
చేస్తుంది అనమాట.
అయ్యో, మ్యాగ్నెటిక్ పవర్ పక్కన ఉంది ఇప్పుడు.
ఒక్కసారి అండి, మామూలుగా లేదు.
ఏ మ్యాగ్నెట్ ఉన్నా ఇప్పుడు పడం. అది ఒకప్పుడు అయిపోయింది, అది అది ఒకప్పుడు అయిపోయింది, అది ఒకప్పుడు అయిపోయింది.
సాయంత్రం ఆరు ఆరు తర్వాత అన్నీ మారిపోతాయండి.
కృష్ణ అలానే కృష్ణ, I love you Krishna.
కాదండి, సాయంత్రం ఆరు తర్వాత అన్నీ మారిపోతాయి.
No వెళ్ళిపో.
చెప్పండి.
అరే నీ మొహం ఒకసారి
ఒక్కసారి అండి,
నువ్వు I love you చెప్పినా నో చెప్తా అంతే.
ఒకసారి ప్రపోజ్ చేయండి.
నువ్వు ఎన్నిసార్లు చేసింది చేసింది
మళ్ళీ మళ్ళీ గట్టి చేయండి.
వద్దని చెప్తుంటే మళ్ళీ చేయి చేయి అంటారు మీరు.
Krishna, I love you Krishna,
చెప్పు. వద్దులే, ఇంటికి వెళ్ళిపోయాక.
I love you Krishna.
Flying kiss ఒకటి ఇవ్వండి.
మీరు సోషల్ మీడియాలో లావణ్య రాజ్ రాజ్ తరుణ్ చూసి
నువ్వు మధ్యలో రాజ్ తరుణ్ గారి గురించి ఎందుకే?
Sir నా పేరు లాస్య, లావణ్య ఎందుకు
లేదు,
లావణ్య గారండి
అవుతుంది?
అలా కాదు కాదు,
మీరు.
లావణ్య చేశారు మరి.
మీరు ఆ ట్రెండ్ ఫాలో అయ్యి మళ్ళీ వచ్చి బెజవాడ కృష్ణ బ్లాక్ చేస్తున్నారా?
లేదు సార్, వాళ్ళతో నాకు అస్సలు అవసరమే లేదు. ఇది నా లైఫ్. వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేను రాలేదు అసలు. నా లైఫ్ కోసం నేను వచ్చా.
ఓకే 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 అండి. ఫైనల్గా తను పొందటానికి మీరు ఏం చేస్తారు? ఎంత దూరం వెళ్తారు
ఎంత దూరమైనా వెళ్తాను సార్, ఏమైనా చేస్తాను, కోర్టుకు వెళ్తాను, ఎక్కడికైనా వెళ్తాను.
కోర్టుకి? కానీ క్షణానికి ఒక దిక్కుంటాడు కదా అతను, ఎక్కడికి వెళ్తావు?
నేను పట్టుకొస్తాను, నేను పట్టుకొస్తాను. నేను వెతికి ఇప్పుడు ఇక్కడ వచ్చి పట్టుకున్నాను కదా, అలానే పట్టుకొచ్చుకుంటాను.
అంటే మీరు మరొక లావణ్యలా అవ్వాలనుకుంటున్నారా?
ఎస్ ఎస్, కానీ ఆమెలాగా డబ్బు కోసం కాదు సార్.
కాదండి, రేపు తను ఎక్కడో దగ్గర సెలబ్రిటీ అయ్యి ఒక ప్రెస్ మీట్ పెడితే అక్కడ పరిగెడతారా?
Okay sir.